మేము ఒంగోలు నుంచి ఉభయ గోదావరి జిల్లాలకి వెళ్తూ ఉన్నాం. మార్గ మధ్యంలో ఎక్కడైనా అల్పాహారం తిందాం అనుకునే ఉద్దేశంతో అనేక గ్రామాల్లో అడుగుతూ వస్తూ, అంటే ఎక్కడ బాగుంటుంది అని తెలుసుకునే ప్రయత్నంలో వెళుతూ ఉండగా కావూరు, bapatla జిల్లా కదా, ఆ చెరుకుపల్లి మండలం.
అంతే. Bapatla జిల్లా.
ఈ గ్రామంలో మీరు గమనించవచ్చు, ఇక్కడుంది కదా ఈ ఇంట్లో ఉపాహారాలు ఎంతో రుచికరంగా ఉంటాయట. సుమారుగా ఒక యాభై సంవత్సరాల నుంచి అయితే నిర్వహణ చేస్తూ ఉన్నారట. లోపలికి వెళ్దాం, ఆ ఆహారశాల గురించి, ఆహారం గురించి మాట్లాడుకుందాం. అమ్మ ఎలా ఉన్నారు?
బాగానే.
బాగున్నారా? ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటరత్నం, పాములపాటి వెంకటరత్నం.
కోమలపాట, పాములపాటి వెంకటరత్నం గారు.
పాములపాటి. వెంకటరత్నం.
యాభై సంవత్సరాల నుంచి మీరు?
డెబ్బై ఏడు గాలివాన దగ్గర నుంచి ఆ పక్కన పెట్టేవాళ్ళం, అటు పక్క రోడ్డు అవతల.
ఆహా,
ఈ బైపాస్ పోసిన తర్వాత మా ఇక సొంత ఇంట్లో పెట్టుకుంటున్నాం.
మీ ఇల్లా?
సొంత ఇల్లు. అప్పుడేమో రోడ్డు మార్జిన్లో పెట్టేవాళ్ళం.
ఆహా, అటువైపు ఉండేది.
అటువైపు
అంటే డెబ్బై.
ఫస్ట్ కావూరులో మాదే హోటల్.
కావూరు, ఈ ఊర్లో మీదే?
అసలు ఫస్ట్ మాదే.
ఆ ఆ
తర్వాత తర్వాత ఇంకా చాలా హోటళ్ళు పడ్డాయి.
ఆ
మామయ్య గారు వాళ్ళు వీళ్ళు ఐదుగురు అన్నదమ్ములు.
ఆ
అప్పుడు హోటల్ పని చేసేవాళ్ళు చిన్నతనంలో.
ఆ
ఇప్పుడు ఎవరికాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయి వ్యవసాయం అది చేసుకుంటా ఉన్నారు.
ఆ ఆ
ఈయన రెండో ఆయన ఇంకా ఇదే పని, ఇంకే హోటల్ వ్యవసాయం చేయలేరు.
ఆ అదేలే.
ఇక హోటల్ పనే చేస్తాం ఇంకా మేము.
ఆ ఆ
ఇంకా మేమే ఏదో కొద్ది కొద్దిగా ఇక ఊళ్ళో వాళ్ళందరూ ఫేమస్, రోజు వస్తారు మా వాళ్ళు, రైతులందరూ వస్తారు.
ఆ ఆ ఓహో, అయితే మీరు సన్ఫ్లవర్ ఆయిలే వినియోగిస్తారట.
అవును.
ఆ ఆ ఎందుకని అలా?
ఏమో మా పిల్లలు కూడా ఇక అదే తింటారు. ఇంకా మా వాళ్ళకి కూడా ఇక అదేనే నా ఉద్దేశం.
ఆహా, అదైతేనే నాణ్యంగా ఉంటది అనే ఉద్దేశంతో.
నాణ్యంగా ఉంటుందని ఆయిల్ గోయిలు వాడం.
ఆ ఇప్పుడు మన దగ్గర ఏమేమి ఉంటాయి?
అట్టు ఇడ్లీ అంతే.
అంతే. ఆ
ఉదయం వరకే పదింటి వరకే వేస్తాం.
పదింటి వరకు మోయినంగా చేసుకుంటారు.
తర్వాత తర్వాత చేయలేము ఇంకా, మాకు కూడా పెద్దగా
ఉమ్. ఇప్పుడు మీ దగ్గర అల్లం పచ్చడి బాగుంటదట, అది మీరు తయారు చేసుకుంటారు లేకపోతే మీరే తయారు చేసుకుంటారు?
మేమే తయారు చేస్తాం.
ఆ మీరు పని చేస్తూనే మాట్లాడండి. అయితే అమ్మ వినియోగిస్తున్నటువంటి ఆ నూనె సన్ఫ్లవర్ ఆయిల్, ఆ వాళ్ళ పిల్లలు తెలపడం కానీ లేదంటే వారు పాటించడం కానీ నాణ్యంగా ఉండాలని
సన్ఫ్లవర్. ఊళ్ళో వాళ్ళకు కూడా నాకు ఇక ఆయిల్ అది ఇష్టం ఉండదండి.
ఆ
ఇంకా మనం చేసే వరకు శుభ్రంగా చేస్తాం.
శుభ్రంగా చేయాలి.
అది మా పిల్లలు కూడా ఇద్దరు అమ్మాయిలు నాకు.
ఉమ్. అవునా?
పెద్ద అమ్మాయిని పొన్నూరు ఇచ్చాము.
ఆహా.
చిన్న అమ్మాయి మేనల్లుడికి ఇస్తే ఇక్కడే ఉంటారు. వాళ్ళు డ్యూటీలకు వెళ్ళారు.
ఓహో.
ఇంకా తర్వాత మేమిద్దరమే చేసుకుంటా ఉంటాము. వాళ్ళకిద్దరు పిల్లలు, చిన్న అమ్మాయికి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు.
మీరు యాభై సంవత్సరాల నుంచి ఒక ఉపాధిగా అప్పటి నుంచి కూడా ఇడ్లీ దోశలేనా?
ఇక అదే. అప్పుడు ఎక్కువ వేసేవాళ్ళు అండి. గారెలని, పునుగులని, పకోడీ అని అన్ని పొంతుళ్ళు మాస్టర్లు వచ్చేవారు కాలేజీ వాళ్ళు.
ఓహో. ఆహా.
యాభై మంది దాకా వచ్చేవాళ్ళు.
ఇక్కడ కళాశాల ఉందా?
కాలేజీ హై స్కూలు ఉందన్నమాట.
ఓహో.
యాభై మంది మాస్టర్లే వచ్చేవాళ్ళు.
ఆ! హ్మ్. ఆ!
పిల్లలు వంద మంది వచ్చేవాళ్ళు, కాలేజీ పిల్లలు.
ఓహ్!
కాలేజీ పిల్లలు కూడా వంద మంది వచ్చేవాళ్ళు.
ఆ!
అంటే ఇప్పుడు కాదులేండి, ఆ రోజుల్లో నలభై ఏళ్ళ నాటి సంగతి, మా పెళ్ళైన కొత్తలో సంగతి.
ఆ రోజుల్లో. హ్మ్. ఆ! ఆహాహాహా! ఆ!
అప్పుడు బాగా బేరాలు ఉండేవి బాగా. మా మామయ్య గారు వాళ్ళు అందరు, మా మరుదులు అందరు చేసేవాళ్ళే, ఈయనొక్కడే కాదు, అందరు చేసేవాళ్ళు.
ఆ! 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 ఆ!
ఇప్పుడంటే ఇక ఎవరికాళ్ళు వేరు పడిపోయారులే, వాళ్ళు వ్యవసాయాలు చేసుకుంటా ఉన్నారు.
ఆ!
అందరు ఇక్కడే, మా ఇళ్ళన్నీ ఇక్కడే.
ఆ!
ఈ వరుసనే మా అన్న వీళ్ళ అన్నదమ్ములు ఐదుగురు అన్న అన్నదమ్ములు ఐదుగురు.
హ్మ్. అందరు బంధువులందరూ ఇక్కడే. ఆ!
ఇక ఇది మేము పోకుండా ఏదో మాకు
ఒక ఉపాధిగా ఉంటది కాబట్టి ఓపికున్నన్నాళ్ళు మీ ఇద్దరు.
అట్లా చేతుల పేరు పాములపాటి లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ గారు.
లక్ష్మీనారాయణ.
హ్మ్. అయితే ఒక అల్ల పచ్చడి, కారం అట్లనే
పల్లీలు పల్లీలు రెండు కొబ్బరి అన్నీ వేసి చేస్తాను, కలిపి చేస్తాను.
మామూలు కలిపి చేస్తారు. హ్మ్. ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది మన దగ్గర?
ఆరింటి కాడి నుంచి.
ఒంగోలు నుంచి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల పర్యటనకు వెళుతూ ఉన్నాం. ఆనంద గారు ఊరు వాడ తరపున, నేను మన Food Book తరపున మార్గ మధ్యంలో కావూరు అనే గ్రామంలో ఆగడం జరిగింది అల్పాహార నిమిత్తమై. మీరు చూడొచ్చు ఒక అల్పాహారాన్ని. తొలుతగా ఇడ్లీ తీసుకున్నాం. నంజుకోవడానికి ఒక ఏ పచ్చడిది,
చట్నీ అని అల్లం చట్నీ.
అల్ల పచ్చడి, అల్ల పచ్చడి, సాధారణ పచ్చడి, కారపొడి అందించారు. మూడు ఇడ్లీ రుచిద్దాం, ఆకలి తెచ్చుకుందాం. అసలు మంచులో చెప్పాలంటే తడిసి ముద్దయ్యామా అన్నట్టుంది. మేము వాహనంలో ఉన్నా కానీ ఆస్వాదిస్తూ వచ్చాం. బా కారపచ్చడి, అది అల్ల పచ్చడి కారం కారంగా పులుపుదనంతో చాలా బాగుంది. నేను ఇంతకుముందు ఒంగోలులో స్థానిక ప్రసార మాధ్యమంలో చేసేటప్పుడు విలేకరుల సమావేశానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక పచ్చడి ఇచ్చారు, అల్ల పచ్చడి.
అసలు ఎంత బాగుందంటే ఆ సంస్థ ఇప్పుడు లేదు, అది ఒక పెద్ద సంస్థ. వాళ్ళ ఆ సంస్థకు ప్రతినిధి అయినటువంటి వ్యక్తి మంగళగిరి నుంచి ఒంగోలు వచ్చాడు అనమాట.
ఉమ్.
నేను వెళ్ళిన సందర్భంలో మాకు ఇచ్చారు. ఎందుకు ప్రస్తావన చేస్తానంటే మరలా అనెవరు వేసుకుంటున్నా ఆ రుచిని. అల్ల పచ్చడి ఎలా ఉందో దగ్గర దగ్గరగా అలానే ఉంది, చాలా బాగుంది. మీరు చెప్పాలి, నేనేదో చెప్పినట్టుంటుంది మా వాళ్ళకి, మీరు కూడా చెప్పాలి మీ అనుభవాన్ని.
ఆ, లేదన్నా, మనం మామూలుగా మార్గ మధ్యలో ఆ, టిఫిన్ సెంటర్ అని చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్నది ఒక మంచి వాతావరణం.
అల్ల పచ్చడి గురించి చెప్పండి ముందు, ఎంత బాగుంది?
ఆ, అల్లం అల్లం పచ్చడి అన్న, అల్లం పచ్చడి పెద్దగా నేను తిన్నానా కొంచెం, కానీ ఉమ్, అందుకనే ఆ రుచిని నేను చెప్పలేము.
అందుకే మీరు తినలే, అదేలే కడుపులో ఏదైనా మంటగా ఉంటుందంట. చాలా బాగుంది. మరోమారు ప్రస్తావన చేస్తూ ఉన్నాను, ఇక్కడ అల్ల పచ్చడి నాకు బాగా బాగా నచ్చింది. మీరు అర్థం చేసుకుంటారని పలుమార్లు చెప్తూ ఉన్నాను. భలే ఉంది. ఇడ్లీ కూడా నాణ్యంగా మన ఇంటి ఇడ్లీలు ఎలా ఉంటాయి
ఉమ్, మెయిన్ అదే మన పల్లెటూరులో, పక్క పల్లెటూరులో మనం ఇళ్ళ ఇంట్లో మంది ఇళ్ళ మధ్య చేసుకుంటాం కదా, అలాగా ఆ వాతావరణం కూడా భలే ఉంది కదా మంచిగా కూర్చొని
అలానే ఉన్నాయి. అవునవును అవును. ఓ సాధారణ పచ్చడి కూడా చాలా చాలా రుచికరంగా ఉంది.
అంటే ఇంటి అరుగు పైన కూర్చొని తింటుంటాం కదా సరదాగా, ఆ వాతావరణం ఉంది.
చూడండి ఒక్కసారి మీరు చూపించండి ఈ ప్రాంగణాన్ని. అక్కడ జాతీయ రహదారి ఉంటుంది, అటువైపు ఒక్కసారి చూపించండి. మంచు కురుస్తూ ఆ పచ్చని పొలాల మధ్య ఉన్నటువంటి అల్పాహారశాల ఇది. మరోసారి చూపించండి ఈ ప్రాంగణాన్ని. ఇక్కడ ఎక్కువగా స్థానిక గ్రామస్తులు వస్తూ ఉంటారు. ఆ దైనందిన జీవితంలో వారు రోజువారీ జీవితాన్ని ప్రారంభించే ముందు ఇక్కడ ఒక ఇడ్లీనో దోశనో తిని ఆ తర్వాత తేనీరు తాగి వెళ్తూ ఉంటారు అనమాట. ఎంత ఆహ్లాదంగా ఉందో.
ఉమ్, ఆహ్లాదకంగా అసలు భలే మనకి చూడంగానే ఇక్కడ తినాలి టిఫిన్ అనిపించింది.
అవునవునవునవును.
వదులు చూడు చక్కగా.
తినండి తినండి.
dosa తింటూ ఉన్నారా?
ఉమ్, అన్నా,
ఇక్కడ వస్తారా మీరు? వస్తా ఉంటారు ఇక్కడికి? అవునా?
మనకి ఆహా, దోశలు చెప్పు రెండు రెండు
అడుగుతా అడుగుతాం వాళ్ళని కూడా అడుగుతాను.
ఆ, మాకు ఒక నాలుగు దోశలు వేయమ్మా.
సాధారణ పచ్చడి కూడా చాలా బాగుంది. కాస్తంత తీదనం తెలుస్తుంది ఎక్కడో, ఆ నలకంత కారం హెచ్చు మీరు లేదు.
అవును,
చాలా బాగా చేశారు.
ఇద్దరు దంపతులు కూడా, ఇద్దరు దంపతులు పెద్దలు,
కొన్ని దిక్కల్లా ఉమ్,
వాళ్ళ అన్యోన్యత గమనించాను కదా, ముచ్చటగా ఉంది.
ఉమ్.
చెప్పండి, ఇది చెప్పారు.
ఉమ్, మామూలుగా కొన్ని దిక్కల టిఫిన్ సెంటర్లో
ఏమంటే ఓనర్ గారిని వేయండి ఒకసారి.
ఆ మాట్లాడతా నేను తిన్న తర్వాత.
చ- చాలా ఉందిలే.
ప్యాంట్ వేయమంటావా?
ఆ, నేను తిన్న తర్వాత ఎట్లయినా పర్లా.
ప్యాంట్ వేయమంటారా? ప్యాంట్ వేయమంటారా? నలభై
ఆ ఇంకా ఉంటే అన్నీ ఉంటే.
అయితే ఇంకోటి కూడా చెప్పాలండి, మక్కాయిని మోసం చేశారు ఇలా. మక్కాయిని మోసం చేశాడు.
అవునా, మీకు అర్థమవుతుందో లేదో, మేము తింటున్నప్పుడు సరదాగా చెప్తూ ఉన్నారు పల్లెటూరులో ఎలా ఉంటాయి ఆ బంధాలు ఎలా ఉంటాయి మీకు తెలిసిన విషయమే.
ఉమ్, పల్లెటూరులో సరదాగా
ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారి గురించి చెప్తూ ఉన్నారు అనమాట. సిద్ధంగా అమ్మంటారా ప్యాంటు జోళ్ళు పెట్టుకోమని మనతో మాట్లాడేటప్పుడు అనమాట.
మనం ఏదో రోడ్డు పక్కన తింటే ఎక్కడో ఏదో తిన్నట్టుగా ఆ, నుంచొని తింటుంటాం. అంటే ఇక్కడ చూడు ఆహ్లాదకరంగా ఆ, పల్లెటూరు వాళ్ళ మధ్యలో కూర్చొని మాట్లాడతా వాళ్ళు వేసే జోకులకి ఆ, పల్లెటూరులే కానీ ఆ, మన ఏదో ఒక జర్నీలు సరిపోయి అవును.
ఆ అంటే మనది కూడా పల్లెటూరే, కాకపోతే ఒక కొన్ని ప్రాంతాలకు వెళుతున్నప్పుడు పట్టణాలు దాటి వెళ్ళి వస్తున్నప్పుడు అరే మన ఊర్లో ఉన్నామే అన్నట్లు అనిపిస్తుంది.
ఆ, ఇలాంటి వాతావరణం
అసలు ఎంత బాగుందంటే ఈ ప్రదేశం కూడా, అక్కడ ముగ్గు చక్కగా,
స్వాగతం.
పచ్చని పంట పొలాలు, రాకపోకలు సాగిస్తున్నటువంటి వాహనాలు చూస్తూ ఉన్నాను. ఒంగోలు నుంచి మచిలీపట్నం లోపే అల్పాహారాన్ని ముగిద్దాం అనుకున్నాం.
ఉమ్.
ఎక్కడ చేద్దాం ఎక్కడ చేద్దాం ఎక్కడ శోధన చేస్తూ ఉన్నాం మేము ముగ్గురు. అంతిమంగా ఈ కావూరులో బాగుంది. dosa పోస్తూ ఉన్నారమ్మా, dosa తింటూ dosa గురించి మాట్లాడుతున్నా. dosa కాల్చడం మీరు గమనించవచ్చు, ఇటంతా కాస్త దూరగా కాల్చారు, ఓ వైపున మెత్తదనంతో ఉంది. తింటున్నప్పుడు ఆ కరకరలాడే తత్వం, మెత్తదనం రెండు కలిసి ఒక మంచి అనుభూతి. ఇంకా చెప్పాను కదా ఈ పచ్చళ్ళ యొక్క రుచులు ఇందాక, నల్ల పచ్చడి దోశకు కానీ ఇడ్లీకి కానీ మంచి రుచికి ఒక ప్రముఖ పాత్ర అని చెప్పచ్చు. సుమారు యాభై సంవత్సరాల నుంచి వారు
ఉమ్. అది అది అసలు స్పెషల్.
నిర్వహణ చేస్తున్నారు కనుక
ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది యాభై సంవత్సరాలు అంటే.
ఆ మెళకువలు అన్నది, సూక్ష్మమైన విషయాలు, రుచికి ఎలా మనం చేస్తే అవి మంచి రుచి తినేవారికి అందిస్తాయన్నది ముడి పదార్థాల విషయంలో వాళ్ళకి తెలుసు.
ఉమ్.
బాగుందా?
నాకు ఈ సందర్భంగా ఒకటి గుర్తు వస్తుంది.
మనం ఈ మధ్య ఊరు వాళ్ళ ప్రోగ్రామ్స్ కోసం అనేక ఊర్లు తిరుగుతున్నాం. కానీ ఫుడ్ విషయంలో మాత్రం ఏ ఊరు పోయినా సరే కళ్ళు మూసుకుని తినేస్తా. ఎందుకంటే నువ్వు ఉంటావు, నీకు తెలుసు ఎక్కడ నాణ్యంగా ఉంటుంది, ఎక్కడ మనం తినదగ్గ ప్లేస్ ఉంటుంది.
అవునవునవును,
సో కళ్ళు మూసుకొని తినటం కూడా సంతోషం, చాలా సంతోషం నాకు. ఈ సందర్భంగా మాత్రం అన్న నాకు చాలా హెల్ప్ చేస్తున్నట్టు ఫుడ్ విషయంలో మీరు మరీ ముఖ్యంగా.
బాగుంది అట్టు. అంటే సాధారణంగా మనం దోశలు చూస్తాం, అట్లు చూస్తాం. ఇవి ఏంటంటే రెండు తత్వాలు దీంట్లో ఉన్నాయి.
అవును
ఈ వైపు ఈ మెంతి వర్ణంలో కనిపించిందంతా దూరగా కరకరలాడుతుంది తింటున్నప్పుడు.
అవును
ఈ లోపల మామూలు అట్టు మాదిరిగా మెత్తగా ఉంది.
అవును.
అసలు పూర్తిగా చెప్పాలంటే మెత్తదనంతో ఉంది. పచ్చళ్ళు కూడా బాగా వద్దికవుతున్నాయి అటు ఇడ్లీకి కానీ దోశకి కానీ. ఎంతో తృప్తికరం అండి. ఇక్కడ అల్పాహారాన్ని ఆస్వాదించడమే కాదు, ఇలాంటి ఆహారాలతో మీ ముందుకు రావడం అన్నది ఇంతవరకు.
ఇలాంటి దోశలు ఎన్ని అని తినబుద్ధి పడుతుంది.
అవును, ఇప్పుడు ఎన్ని తిన్నాం మనం?
రెండు తిన్నాం, చెరు రెండు చెరు రెండు ఇంకో చెరు ఇంకో చెరు రెండు చెప్తా.
రెండు తిన్నామా? నేను ఒకటి తింటా. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. ఎందుకనంటే ఒక వ్యక్తి తీస్తూ ఉన్నాడు, అతనికి ఆకలి అవుతుంది. మేమేదో చెప్పుకుంటూ పోతే వెళ్ళిపోద్ది అనమాట. అట్లా ఆయన కూడా తినాలి కనుక ఇంతటితో ముగిస్తాను.
ఏమన్నా ఒక నాలుగు దోశలు వేయండి.
మరో ప్రసారంతో వస్తాం మీ ముందుకి.